ఉంటారు మేడం? ఫర్ ఒక పర్సన్కి ఎంత తీసుకుంటారు?
ఒక పర్సన్‌కి ఎంత అవతల
ఎంతమందిని ఫేస్ చేస్తుంటారు మేడం బాయ్స్ని?
నేను ఇంత
ప్రాబ్లమ్స్ ఎక్కువున్నాయి. సార్ నేను గూడా అలాగే వెళ్తున్నాను. దాన్ని బట్టి మీరేమన్నా నాకొక అవకాశం ఇస్తారని మీకు కాల్ చేస్తున్నాను.
మేడం మేమైతే ఆ టైప్ కాదు మేడం.
ఒకడు కమిట్మెంట్ అడగంది ఎవడు ఇవ్వటం లేదు. ఇండస్ట్రీ ఫీల్డింగ్ అంటేనే అలానే ఉంటది.
ఓకే. నైట్కి?
పర్ నైట్‌కి ఫైవ్
ఓకే.
తను ఫుల్ డ్రింక్ చేసి మెడిసిన్స్ ఏదో వేసుకొని చాలా అంటే చాలా టార్చర్ చూపించాడు.
ఓకే. ఏం చేశారు మేడం?
ఏం చేసాడు అనంటే చెప్పాలి నైట్ ఎలా జ- జరిగింది మీరే చూడండి.
ఏంటి మేడం మరి ఎంత దారుణంగా? Hi friends, welcome to our channel Sairowthu. Friends, మనమైతే రీసెంట్గా అయితే ఒక వీడియో అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసాము. ఆ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. చాలామంది అయితే చాలా మంచిగా నాకైతే కాల్ చేసి చాలా మంచి పని చేసామని చెప్పేసి చాలామంది చెప్తే చెప్పారనమాట. కొంతమంది అయితే ఇది ఫేక్ వీడియో అని కూడా అయితే చాలామంది అన్నారు. నాకు ఫేక్ వీడియో చేయాల్సినంత అవసరం లేదు గాయ్స్. ఫేక్ వీడియో చేయాలంటే నేను ఆ వీడియోలో చూసినట్టయితే నా డ్రెస్ కూడా మీకు తెలుస్తుంది నేను ఎట్లా ఉన్నాను. నేను నైట్ డ్రెస్లో చాలా ఘోరంగా ఉన్నాను. అది ఎట్లా ఉన్నానో అట్లానే పెట్టాను అనమాట. అది రీల్ కాబట్టే అది అట్లా అట్లా చేసిన. నేను ఏదో వీడియో చేద్దామని చెప్పేసి వెళ్ళి చేస్తే అట్లా చేయను కదా, అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. తనకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. తను చాలా తను నాకు కాల్ చేసి కూడా తర్వాత మాట్లాడారు. చాలా thanks sir, ఇట్లా ఫేక్ వీడియోని పెడుతున్నారు సార్, చాలా పెడతా ఉంటారు కానీ మనం అయితే వాటిని పట్టించుకోవద్దని చెప్పాను. అయితే ఫ్రెండ్స్, ఆ వీడియో అయితే మనం చేసినాం కదా, ఆ వీడియో చూసిన తర్వాత ఒక ఒక పర్సన్ అయితే మనకైతే కాంటాక్ట్ అయ్యారు అనమాట. బట్ ఆ వీడియో చూసి తను ఏదో అవసరంలో ఉన్నారని చెప్పేసి మనకైతే కాల్ చేశారు. అలా తను ఏదో ప్రాబ్లంలో ఉందని చెప్పారు మనకి. బట్ ఏదో మాట్లాడారు తను. ఒకసారి నేనైతే కాల్ చేస్తాను తనకి, తనతో మాట్లాడదాం సార్. హలో
హలో!
మేడం, ఇది కాల్ చేశారు కదా మీరు ఇందాకలా.
ఆ! అవును. అవునండి. నేనే కాల్ చేశాను.
ఓకే చెప్పండి మేడం. ఏంటి మేడం?
నేను మీతో మాట్లాడాలి. మీరు కొంచెం ఫ్రీగా ఉంటే మాట్లాడొచ్చా?
ఫ్రీగా ఉన్నాను చెప్పండి మేడం.
ఏం లేదండి. నాకు కొంచెం అమౌంట్ అవసరం ఉంది. యాక్చువల్‌గా మీరు యూట్యూబ్‌లో ఒక వీడియో చేశారు కదా!
అవును.
ఆ! నేను ఆ వీడియో చూసాను సార్.
ఓకే
అందుకని మీకు కాల్ చేస్తున్నాను సార్.
ఓకే చెప్ అంటే నా నెంబర్ ఎవరు ఇచ్చారు మేడం మీకు?
మీరు మీరు వి మీరు వీడియో చేసిన అమ్మాయి ఇచ్చింది సార్. నాకు ఆ అమ్మాయి ఇండస్ట్రీలో పరిచయము. ఆల్రెడీ నేను ఇండస్ట్రీలో చేస్తున్నా.
ఓకే, మీరు కూడా ఫిలిం ఇండస్ట్రీలోనే చేస్తారు?
ఏం సార్? మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
మీరు కూడా ఫిలిం ఇండస్ట్రీలోనే చేస్తారా మేడం?
ఆ! యెస్ సార్. నేను కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో చేస్తాను. నేను ఆ అమ్మాయితో మాట్లాడితే నేను ఆ అమ్మాయిని అడిగితే నాకు ఆ అమ్మాయి నంబర్ ఇచ్చింది.
ఓకే చెప్పండి మేడం ఇప్పుడు.
ఆ! సార్ నాకు అర్జెంట్‌గా మనీ కావాలి సార్. ఐదు వేలు అర్జెంట్‌గా కావాలి.
Okay madam.
అంటే చెయ్యాలి అనంటే ఎవరు పెట్టినా కమిట్మెంట్ అడుగుతున్నారు.
Okay ఓకే
character కావాలి అనంటే. ఆ! దానికి తగ్గట్టు ఏందంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువున్నాయి. సార్ నేను గూడా అలాగే వెళ్తున్నాను. దాన్ని బట్టి మీరేమన్నా నాకొక అవకాశం ఇస్తారని మీకు కాల్ చేస్తున్నాను.
మేడం మేమైతే ఆ టైప్ కాదు మేడం.
మీరు ఆ టైప్ అని కాదు సార్. కానీ నేను అది అది వీడియో చూసినప్పుడు సరేనా ఒకసారి మాట్లాడదాము, మాట్లాడాక ఏమన్నా అవకాశం ఉందేమోనని. ఇట్లా అందరికీ పబ్లిక్ అయ్యే బదులు డైరెక్ట్‌గా ముందు మీతో మాట్లాడి చూద్దాం సార్. మీరు రమ్మన్నా నైట్‌కైనా వస్తాను సార్.
సో ఫ్రెండ్స్, మనమైతే తనతో అయితే కాల్ మాట్లాడమంటారు, ఆడియో కాల్. తనైతే తను ఏదో చాలా డిఫరెంట్గా మాట్లాడారు మనతో, నాకైతే ఏం అర్థం కాలేదు. సో తను ఉన్న ప్రాబ్లమ్స్ ఏదో చెప్పారు మనకి. మనమైతే సరే ఒకసారి రాండి మీతో మాట్లాడాలని చెప్పాను. తననైతే రమ్మని చెప్పాను, తనైతే వస్తున్నానని చెప్పారు. తను వచ్చిన తర్వాత అయితే తనతో అయితే మాట్లాడదాము. నేను చెప్పాను, నేను ఇట్లా వీడియో కూడా తీసుకుంటానని చెప్పాను. సరే తీసుకోండి పర్లేదని చెప్పారు. తను వస్తే తను వచ్చిన తర్వాత అయితే మాట్లాడదాం మనము. మీరు ఆడియోలో విన్నారు కదా, తనైతే కొంచెం మీరు నైట్కైనా వస్తానని చెప్పేసి చాలా మాట్లాడారు. నాకైతే ఏం అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అసలు తను ఎందుకు కాల్ చేస్తారు, కావాలని ఎవరైనా కాల్ చేపిస్తున్నారా అని చెప్పేసి నాకైతే అనిపించింది. సరే అండి ఒకసారి రాండి మాట్లాడదాం అని చెప్పాను. తను వస్తుంది, తను వచ్చిన తర్వాత తనతో మాట్లాడదాం, ఓకేనా?
Yes sir.
Hi madam, కూర్చోండి మేడం. Hi madam.
Lakshmi.
Lakshmi, okay. ఏం చేస్తుంటారు మేడం మీరు?
Industry field.
Industry. ఏం చేస్తారు మేడం ఇండస్ట్రీలో?
ఆర్టిస్ట్‌గా వెళ్తుంటాను. జూనియర్ ఆర్టిస్ట్‌గా.
Junior artist. Okay. ఎంత ఇస్తారు మేడం పర్ డే మీకు?
Six hundred.
Six hundred. Okay. ఎలా ఉంటుంది మేడం ఇండస్ట్రీ లైఫ్?
అది చెప్పాల్సిన నా ఇప్పుడు ఆహ్, అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను first of all.
Okay
అది క అది చెయ్యాలి అంటే చాలా అంటే చాలా దాటుకొని వెళ్ళాలి.
ఓకే
ప్రతి ఒక్కడు కమిట్మెంట్ అడగంది ఎవడు ఇవ్వటం లేదు. ఇండస్ట్రీ ఫీల్డింగ్ అంటేనే అలానే ఉంటది.
ఓకే
అవన్నీ దాటుకొని ఇంత దూరం వచ్చామనంటే మీరే అర్థం చేసుకోండి. అలాంటి problems ఏ అమ్మాయికి రాకూడదు.
okay ఓకే
బతుకు తెరువు కోసం ఇంత దూరం వచ్చాం కాబట్టి తప్పదు అన్నట్టుగా వెళ్తున్నాము.
okay
మాలాగా చాలా మంది అమ్మాయిలు అక్కడ సతమతమవుతున్నారు.
okay but okay కానీ మేడం మీరు ఇండస్ట్రీలో చేస్తున్నారు కదా, మరి ఈ పనులు ఎందుకు మేడం ఇట్లా చేయడం?
సంపాదించుకోవాలి గదండీ! డబ్బు చాలా అవసరం ఉంది.
సంపాదించుకోవాలంటే చాలా మార్గాలు ఉంటాయి కదా మేడం, కానీ ఇట్లా ఇలా ప్రాస్టిట్యూషన్ అనేది చాలా రాంగ్ కదా.
అది తప్పని మీరనుకుంటున్నారు. కానీ మాకింకేం చేయాలో అర్థం కావటం లేదు. ఎందుకంటే ఎక్కడ జాబ్స్ అనేవి దొరకటం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇండస్ట్రీలోకి ఏనేదంటే ఎవరు కావాలని ఎళ్ళరు గదా! దానికి ఇండస్ట్రీలో ఒక తెర మీద కనిపించాలని ఒక గోల్‌తో వెళ్ళాము. కానీ అక్కడ ఇలా జరుగుతదని మేము అనుకోలేదు. ఒక అడుగేసాం కాబట్టి దాన్ని దాటుకోవాలి అనంటే దాంట్లోకైనా వెళ్ళాలి, లేదంటే ఇలా దిగాలైనా దిగాలి. ఇలా మా వల్ల కాలేదు, అలానే వెళ్తున్నాము.
ఇప్పుడు ఎంత తీసుకుంటారు మేడం ఫర్ ఒక పర్సన్కి ఎంత తీసుకుంటారు?
ఒక పర్సన్‌కి ఇంత అవతల వాళ్ళు మంచోళ్ళైతే మంచిగా ఇస్తారు. లేదు అంటే వాడు ఎలా చేసినా చేయ తప్పదు. అన్నిటికి అణిగిమణిగే ఉండాలి. ఒక్కొక్కడు తాగొచ్చి ఎలా అంటే అలా చేస్తాడు. ఒక్కొక్కడు గిచ్చుతాడు, రక్కుతాడు. ఆ! ఎలా అంటే అసభ్యంగా మాట్లాడతాడు. అవసరమండి. టైట్ పొ పొజిషన్ మనీని అంత పొజిషన్‌గా అంత టైట్ ఉందంటే అలా టైట్‌గా ఉంది. అందుకే మేము ఇలా చేస్తున్నాం మేము.
బట్ ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మేడం మీరు చేసేది?
ఇది కరెక్ట్ అని మాకైతే తెలీదండి. ఇది కరెక్ట్ కాదు. కానీ మా ఫ్యామిలీస్‌ని రన్ చేసుకోవాలన్నా, మేము ముందుకెళ్ళాలన్నా, ఇక్కడ నిలబడి మేము ఉండాలన్నా, రూమ్ రెంట్ నుంచి మొత్తం మేమే చూసుకోవాలి. ఫ్యామిలీస్‌ని మేమే చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోవాలి అనంటే తప్పదు గదండీ!
బట్ మీరు ఇలా చేయడం వల్ల చాలామంది బాయ్స్‌కి చాలా వాళ్ళ లైఫ్ అనేది స్పాయిల్ అయితది కదా!
వాళ్ళు మంచిగా ఉంటే మాకు మంచిగానే ఉంటది గదా! ఇప్పుడు ఇండస్ట్రీ ఫీల్డింగే తీసుకుందామండి. అక్కడ ప్రతి ఒక్కరు క్యారెక్టర్ ఇస్తాము అంటాడు. క్యారెక్టర్ ఇవ్వడు. ముందు కమిట్మెంట్ అడుగుతాడు. సరేలే వాడి దగ్గరికెళ్ళాక వాడిస్తాడు అనంటే వాడిస్తాడా? ఇవ్వడు. కమిట్మెంట్ తీసుకున్నాక సరే చూద్దాంలే అని పక్కకు నెడతాడు. ఇలా ఎంతమంది లేరండి. అబ్బాయిలందరూ అలానే ఉన్నారు.
మీరు ఇప్పటివరకు ఎంతమంది దగ్గరికి వెళ్ళుంటారు మేడం? బట్ అడగకూడదు అడుగుతున్నా.
ఇంతమంది అనైతే మేము చెప్పలేం గానీ, కానీ చేస్తున్నామంటే చేస్తున్నాం సార్ అంతే. అది మా పర్సనల్ ప్రాబ్లమ్.
ఓకే.
కానీ మీ దగ్గరకొచ్చాము అనంటే ఒక హెల్ప్ కోసం వచ్చాము.
ఓకే.
అది.
హ్మ్. బట్ ఎంత తీసుకుంటారు మేడం ఒక నైట్‌కి?
పర్ నైట్‌కి ఐదు వేలు ఉంటది సార్. ఎందుకంటే ఒక్కొక్కరు మంచి వాళ్ళైతే వాడు పది అయినా ఇచ్చిపోతాడు. కానీ ఒక్కొక్కడు మంచిగా లేనప్పుడు ఏందనంటే ఇస్తాము అని చెప్పిన దగ్గరకి ఇవ్వకుండా వెళతాడు.
ఓకే.
కానీ తప్పదుగా వెళ్ళాము, మా పని మేము చూసుకున్నాము అంటే అవతలోడు మంచిగా ఉంటే మంచిగా ఉంటది.
ఓకే.
అది ఒకడు గలీజోడుంటాడు. ఒకడు మంచోడుంటాడు. వెళ్తారు సార్.
వాళ్ళే వచ్చేసి
మేమైతే మా రూమ్‌కి మాకక్కడ తీసుకెళ్ళం. ఎందుకంటే మేము కలిసుంటాము.
ఓకే.
ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు గదా! అక్కడ వాళ్ళ ముందు అలా చేయలేం కదా!
కానీ ఇలా చేయటం అనేది చాలా
మీకు రాంగే అనవచ్చు సార్. కానీ మాకున్న ప్రాబ్లమ్స్‌లో, మాకున్న సిట్యుయేషన్స్‌కి మేము ఖచ్ తప్పదు చేయాలి. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలని అంటారు గదా!
ఓకే.
అది. మేము కడుపు నింపుకున్నా, నింపుకోకపోయినా మా ఇంట్లో వాళ్ళ కడుపు నింపాలంటే తప్పదుగా. ఎన్ని ఇయర్లో చెప్ కొందరుంటారు సార్.
వచ్చినోళ్ళు మంచిగా బిహేవ్ చేస్తారా మేడం?
కొందరుండరు. కొందరు మంచిగా చేసుకొని వెళ్ళేవాళ్ళు ఉంటారు.
ఓకే.
కొందరు చేయకుండా ఎలాగంటే అలా టార్చర్ పెట్టేవాళ్ళు ఉంటారు.
ఓకే.
అది.
మరి రకరకాల అబ్బాయిలొస్తుంటారు కదా మేడం. అప్పుడు ఎట్లా అనిపిస్తది మేడం మీకు?
చాలా బాధేస్తది. అబ్బా! ఏంటి లైఫు అనిపిస్తది. ఒక్కోసారి చచ్చిపోవాలనిపిస్తది. కానీ మన వెనకున్న ఫ్యామిలీ కోసం మనం నిలబడున్నాం కాబట్టి తప్పదు.
ఓకే. ఇప్పుడు అ అబ్బాయి ఎట్లా ఎట్లా ఉన్నా గాని అంటే చూసుకుంటారా మేడం? ఇట్లా ఇట్లా మంచిగా ఉన్న అబ్బాయి దగ్గరికే వెళ్తాము. ఇట్లా ఇట్లా
అక్కడికి వెళ్ళేదాకా తెలీదు కదా సార్. వాడు మంచా చెడా అనేది. ఇక్కడే మంచిగానే మాట్లాడతాడు. ఆ! ఒక్కొక్కరి కాంటాక్ట్‌ల ద్వారా పోతాయి. ఒక్కొక్కడేందంటే మంచేనా అని అంటారు తీసుకెళ్తారు. తీసుకెళ్ళాక మేము మంచిగా ఉంటామంటారు. అక్కడికెళ్ళాక మంచిగా ఉంటాడా? వాడు తాగినాక చాలా రకాలుగా మాట్లాడతాడు. వెళ్ళిన ప్లేస్ నుంచి రాలేంగా. అక్కడి నుంచి ఒక్కోసారి వాళ్ళు ఏం చేసినా భరించాలి. కొట్టినా, తిట్టినా. అదేమంటే మేము డబ్బులిస్తున్నాం గదా! అని వెళ్ళిందే డబ్బుల కోసం అన్నప్పుడు తప్పదు కదా సార్. డబ్బులు తీసుకోవాలి. వాళ్ళు చెప్పినట్టు వినాలి. అక్కడ ఉండాలి. టైం వరకు వాళ్ళతో ఉండి, వాళ్ళతో మాట్లాడి, టైం అయ్యాక బయటకు రావాలి.
అనిపిస్తున్నారు ఇట్లా? ఒక వన్ ఇయర్ సి
ఆ! ఆరు మంత్స్ నుంచి.
రీసెంట్‌గా స్టార్ట్ చేశారు.
రీసెంట్‌గా స్టార్ట్ స్టార్ట్ చేశాను.
చేస్తున్నారు కదా! ఇప్పుడు ఒక పర్సన్ అని చెప్పేసి అక్కడికెళ్ళిన తర్వాత ఇద్దరు, ముగ్గురు పర్సన్స్ ఉంటే అప్పుడు ఏంటి మేడం మీ పరిస్థితి?
తప్పదు సార్. ఎళ్ళాక మేము బయటకి రాలేము. ఎందుకో చెప్పమంటారా? అబ్బాయిలు అక్కడ తాగుంటారు వాళ్ళు. వాళ్ళేం చేస్తారో తెలీదు. ఒక్కొక్కసారి అమ్మాయిల్ని చంపేస్తున్నారు. చూస్తున్నారు గదా! రోజుకి ఎన్ని వ్యూసే వస్తున్నాయి.
అదే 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 నేను చెప్తున్నాను. ఇప్పుడు ఒక పర్సన్ అని చెప్పి తీసుకెళ్ళి ఇక్కడ ఒక టూ త్రీ మెంబర్స్ ఉంటే అప్పుడు మీ పరిస్థితి ఏంటి మేడం?
ఆహ్, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళుంటారు కానీ మా మా సైడ్ నుంచి ఆలోచించరు సార్ వాళ్ళు. వాళ్ళకేందంటే కావాల్సింది ఒక ఆడది. ఆ టైంకి ఒక ఆడదుంటే చాలు. వాళ్ళు అర్థం చేసుకోరు. వాళ్ళ అమ్మాయిలు ఎదురు తిరిగితే నిలవని చంపేస్తున్నారు. అది ఫస్ట్ మానుకోమని చెప్తున్నాను ప్రతి ఒక్క అబ్బాయికి. నచ్చితే అమ్మాయి వస్తదండి. లేకపోతే లేదు. అంతేగాని అమ్మాయిని టార్చర్ చేయొద్దు. అమ్మాయిని ఇబ్బంది పెట్టొద్దు. ఏ అబ్బాయైనా గూడా అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఒక్కొక్కసారి పది మంది గూడా వస్తారండి.
అట్లా టూ త్రీ పది మంది
ఇప్పుడు తాగి పది మంది గూడా చూసిన రీసెంట్‌గా ఒక ఆమె లైవ్ చెప్తుంటే విన్నాను. ఎంత దారుణం అంటే దారుణం అసలు తీసుకెళ్ళింది ఒకరే తీసుకెళ్తే ఆడ పది మందున్నారంట.
పది మంది వస్తే ఎట్లా మేడం అసలు?
దారుణం గదా అది.
మేడం అది ఎలా పో అసలు
అదే చెప్పింది. అది పాసిబుల్ కాదు సార్. ఎందుకంటే ఒక ఆడది ఒక అబ్బాయిని నమ్మి వచ్చింది అనంటే వాడు వాడొక్కడే చూసుకోవాలి. అంతేగాని ఇద్దరు, ముగ్గురికి, నలుగురికి అప్పగించడానికి ఎవడండి వాడు?
అలా సిచ్యువేషన్ మీరు ఇప్పుడు
ఇప్పుడు నాకే కదా! ఏ అమ్మాయికి రాకూడదు.
మనీ ఇచ్చారని చేస్తారా? అట్ ఎట్లా ఉంటుంది మీ బాధ?
ఇష్టంతో ఎవరు చేయరు. బాధతోనే చేస్తారు సార్. మనీ కోసం వెళ్తున్నాం గాబట్టి, మనీ కోసం ప్లస్ వచ్చేసి ఇంకోటి క్యారెక్టర్ వస్తదని ఒక గోల్‌తో వెళ్తాము. వాడు క్యారెక్టర్ ఇస్తాడని కాదు. అక్కడ మనీ వస్తది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ కావాలి. ఎందుకంటే మనం నిలబడాలంటే మనీ కావాలి. ఈ రోజుల్లో ఎలా సంపాదించామన్నది కాదు. డబ్బుందా లేదా అననేది. అదే చూస్తున్నారు సార్ ఎక్కడ పెట్టినా. అది.
ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు మనకి ఎంతమందిని ఫేస్ చేస్తుంటారు మేడం బాయ్స్ని?
నేనింత నేనైతే కౌంట్ అనేది చెప్పలేను సార్.
ఒక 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 hundred members, fifty,
ఎందుకంటే ఆరు మంత్ అహా! అంత ఏం లేదులే గానీ ఒక ఆహ్, thirty ఫిఫ్ forty members fifty above.
forty, fifty above.
హ్మ్.
దాంట్లో మీకు బాగా టార్చర్ చేసింది ఏమన్నా సీన్ ఉందా ఏమన్నా?
ఉన్నాయి సార్. ఖచ్చితంగా ఉన్నాయి. త్రీ డేస్ బ్యాక్ ఎళ్ళాను.
Three days back.
హ్మ్.
Okay
తను ఫుల్లు డ్రింక్ చేసి, మెడిసిన్స్ ఏదో యేసుకొని చాలా అంటే చాలా టార్చర్ చూపించాడు.
ఓకే ఏం చేశారు మేడం?
ఏం చేసాడు అనంటే చెప్పాలి నైట్ ఎలా జ జరిగిందో మీరే చూడండి.
ఏంటి మేడం మరీ ఎంత దారుణంగానా?
కదా! మళ్ళా మీరే అంటారు గదా! అబ్బాయిలు చాలా మంచోళ్ళని. కమిట్మెంట్, కమిట్మెంట్ ఏముంటది సార్ కమిట్మెంట్‌లో?
సార్ కమిట్మెంట్స్ మీరు ఇవ్వద్దు, మీరు చేయొద్దు, మీకు వేరేమన్నా చేసుకోవచ్చు కదా.
వేరే అనేది మేము చెప్పాం కదా సార్. అది ఆల్రెడీ ఇళ్లలో తెలుసు. అందరికీ తెలుసు. మా ఫ్రెండ్స్ కాడి నుంచి ఇంట్లో వాళ్ళందరూ ఇండస్ట్రీలో ఉంది. మా అమ్మాయి ఇండస్ట్రీలో ఉంది. ఆ! ఒక పెద్ద యాక్టర్ అవుతది అని చెప్పి అందరూ చెప్పుకున్న పట్ట అక్కడి నుంచి బయటకొచ్చాము అంటే, ఇలా కమిట్మెంట్ అడుగుతున్నాడు. ఇలా వాడి పక్కన పడుకోవాలంటే, వీడి పక్కన పడుకోవాలని ఇంట్లోకెళ్ళి చెప్తామా? చెప్పండి సార్. ఎన్నైనా దాటుకొని వెళ్ళి నిలబడ్డాము అంటే, ఎన్ని బాధలు పడ్డా నెట్టుకొని రావాలిగా.
అంటే మీ దృష్టిలో ఇది కరెక్ట్ అనే మీరు అంటారు అయితే ఇలా చేయటం.
పడ్డా. కరెక్ట్ అనైతే నేను వంద శాతం నేను చెప్పను సార్. మేము నిలబడ్డ దానికి, మేమున్న దానికి అర్థమవుతుందా? మేము ఎందుకంటే ఒక గోల్ ఎంచుకున్నాం గాబట్టి, అందుకని దీన్ని రావాలి. నాలాగా ఇంక ఏ అమ్మాయి బలవ్వకూడదు ఇండస్ట్రీలో. ఓకేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అబ్బాయిలు నేర్చుకోవాలి. అబ్బాయిలు తెలుసుకోవాలి.
ఫైనల్గా అయితే మీరు చేసేది రైట్ అని మీరు చెప్తారు అయితే.
ఆ! వంద శాతం ఎందుకంటే సినిమా ఫీల్డ్ అంటే ఖచ్చితంగా చేయాలి.
సినిమా ఫీల్డ్లో చేయాలి. ఓకే, ఇప్పుడు సినిమా ఫీల్డ్ మీరు చేయట్లేదు కదా, మీరు బయట ఇట్లా చేస్తున్నారు కదా, ఇదే
సినిమా ఫీల్డ్ నుంచి ఇలా వచ్చాం సార్ మేము. సినిమా ఫీల్డ్‌లో లేకుండా సినిమా ఫీల్డ్‌లో అడగకుండా ఉంటే మాకు కమిట్మెంట్ అనేది తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
అర్థమవుతుందా? సినిమా ఫీల్డ్‌లో కమిట్మెంటే కదా సార్ అడుగుతున్నారు.
వాళ్ళు అడుగుతున్నారు. ఓకే, మరి అక్కడ నుంచి మరి ఇక్కడ వేరే దాంట్లోకి దేనికైనా వెళ్ళొచ్చు కదా.
ముందక్కడ అడగబట్టి ఇక్కడ ఇది అలవాటయిపోయింది. ఇది వ ఇట్లా రాబట్టే కదా సార్ మేము ఇలాగ ఇలాగ టార్చర్ అనేది తెలుస్తుంది. అబ్బాయిలేంటి టార్చర్ ఏంటో తెలుస్తుంది.
ఓకే మేడం, నేనైతే మీతో అయితే మాట్లాడలేను. మేడం అయితే మనం ఎంత చెప్తున్నా సరే తనైతే తను చేసే వర్క్ పని నాకు ఇది కరెక్టే అంటున్నారు. నాకు అలవాటు చేశారు ఇట్లా ఇండస్ట్రీలో, సో నేను ఇంకా దీన్నే నమ్ముకున్నాను, ఇంక ఇదే చేస్తానని చెప్తున్నారు. బట్ మనమైతే మేడంకి దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నాము. సో మనమైతే మేడంకి అయితే ఎంతో కొంత మనం వంతు హెల్ప్ అయితే చేద్దాము. ఓకే మేడం, మీరు ఇంకా మీరు ఇదైతే మానుకోండి మేడం. నేనైతే నేను చెప్పేది ఏంటంటే ఇది కరెక్ట్ కాదు యాక్చువల్గా అయితే మీరు చేసేది. బట్ కొంచెం చేంజ్ అవ్వండి ఓకేనా. మీరు మీరు జాబ్ మీరు జాబ్ చేసుకోమని చెప్పినా మీరు ఏదో చెప్తున్నారు. బట్ మీ ప్రాబ్లమ్స్ మీకు ఉండొచ్చు, అవి నేను గైడ్ చేయలేను.
Okay sir.
But నా వంతు హెల్ప్ చేస్తాను. బట్ బట్ వద్దు మేడం, మీరైతే కనుక నాకు వేరే ఇంకేమైనా చూసుకుంటే బెటర్. అది ఇవి దీని మీదే మీరు అంటే మీ హెల్త్ హెల్త్ ఇష్యూలు వచ్చిన ఫ్యూచర్లో ఇప్పుడైతే బాగానే ఉంది మేడం, ఫ్యూచర్లో ఏం చేస్తారు మేడం?
చూద్దాం సార్ అప్పటి వరకు. బ్రతికినంత కాలం ఏదో ఒకటి చూడాలి. కానీ చూస్తాను మీరు చెప్పారు కదా! సజెషన్స్ ఇచ్చారు కదా!
చూడండి మేడం, దీని మీద డిపెండింగ్ అంటే మీకు చాలా ప్రాబ్లం అయితే కదా లైఫ్లో. ఎన్ ఎన్నాళ్ళు చేస్తారు ఇది?
ఇన్నాళ్ళని ఏం లేదు సార్.
ఏమైనా జాబ్ అట్లా చేసుకోవచ్చు కదా మేడం.
చూస్తాను సార్. ట్రై చేస్తున్నాను. మీరు చెప్పారుగా.
నేను చెప్పాను కదా మేడం, ఇప్పుడు ఇది ఇది కరెక్ట్ కాదు మేడం ఓకేనా. ఇండస్ట్రీ ఇండస్ట్రీలో సక్సెస్ కాలేనంత మాత్రాన దీంట్లో చేయాలని రూల్ ఏం లేదు కదా.
కన్ఫర్మ్‌గా సార్.
ఆలోచించుకోండి మేడం ఓకేనా. ఎందుకంటే నేను నేను ఇండస్ట్రీలో ఉన్నాను, నేను చాలామందిని చూశాను. బట్ రాంగ్ వేలో వెళ్తున్నారు చాలామంది. బట్ రాంగ్ వేలో వెళ్తున్నారు, బట్ చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు వాళ్ళకి యాక్చువల్గా.
ఆ! మీరు ఈ ఇండస్ట్రీలో చూసిన అమ్మాయిలు చాలా మంది ఇలానే ఉన్నారుగా. అలాగే అది ఇండస్ట్రీ అంటే. ముందు ఇండ అది మా అది సార్ అది మా లేడీస్‌కి తెలుసు సార్ ఆ పెయిన్ అనేది.
ఉన్నారు కానీ మీరు చేసేది రాంగ్ కదా మేడం.
మీరేం చెప్పేదని చాలా సులువుగా చెప్తున్నారు. మీరే కరెక్ట్‌గా ఉంటే మేము ఇంత దూరం రావాల్సిన అవసరం లే. ఇండస్ట్రీని నమ్ముకొనొచ్చినప్పుడు ఆ! సరే ఏదో ఒకటి ఇస్తాము అనంటే పోతది. ఈరోజు నైటొచ్చి మా పక్కలో పడుకో క్యారెక్టర్ క్యారెక్టర్ కావాలంటే కమిట్మెంట్ ఇస్తామని.
ఇప్పుడు ఎంతోమంది మీకు ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఉంటారు మేడం మీరు సినీ ఇండస్ట్రీలో డైరెక్టర్స్ కానీ యాక్టర్స్ కానీ సమ్ ఎవరైనా కానీ?
వాళ్ళ దగ్గర కనీసం ఇరవై మెంబర్స్ దగ్గర ఎళ్ళుంటాం సార్.
బా ట్వంటీ మెంబర్స్ ఒక్కరు కూడా ఛాన్స్ ఇవ్వలేదు మేడం మీకు?
ఆ! ఒక్కళ్ళు కూడా ఛాన్స్ ఇవ్వలేదు.
Twenty members.
ఇరవై మెంబర్స్. ఇస్తే ఇంత దూరం రాం కదా సార్. అదే క్యారెక్టర్ ఇచ్చుంటే ఆ క్యారెక్టర్ నుంచి కరెక్ట్‌గా నెట్టుకుంటూ వెళ్తాంగా. ఇంత దూరం రావాల్సిన అవసరం లేదుగా.
ఓకే.
చెప్పండి. మీరు మళ్ళా జాబ్ చూసుకోండి అనంటే వాళ్ళే మంచిగా ఉండి ఇప్పుడు ఒకరు కాకపోతే ఒకరైనా ఇవ్వచ్చుగా క్యారెక్టర్ అనేది.
ఓకే.
వాళ్ళే ఇవ్వనప్పుడు ఇంకెవరిని సార్ నమ్మేది చెప్పండి?
ఓకే.
అది. సిట్యుయేషన్ అలా ఉంది.
సరే మేడం. సరే మేడం. మీ సిచ్యువేషన్ ఏంటో నాకైతే తెలియదు యాక్చువల్గా. నేనైతే ఇదైతే కరెక్ట్ కాదని చెప్తున్నాను యాక్చువల్గా. ఇదైతే కరెక్ట్ అయితే కాదు. బట్ మీరు ఆర్టిస్ట్ కాబట్టి నేను వచ్చి అసలు మీరు ఇట్లా మీకు మిమ్మల్ని మారుద్దాం అనుకున్నా యాక్చువల్గా, వే కాదు. ఒకసారి ఆలోచించుకోండి. ఓకే. నా వంతు హెల్ప్ అయితే చేస్తున్నాను మేడం.
Thank you sir.
ఇట్లా అయితే చేయకండి మేడం, ఓకేనా? ఇవాళ నైట్ ఇవాళ నైట్ అయితే మీరు మాత్రం పీస్ఫుల్గా హ్యాపీగానే ఉండు, ఓకేనా? ఈ మనీతో ఇంక ఇంటికి వెళ్ళిపోండి, ఓకేనా?
చూద్దాం సార్. మీరిచ్చారు గదా! హ్యాపీగా వెళ్దా వెళ్తాను. ఇదే డబ్బులతో హ్యాపీగా పిల్లలకి తీసుకెళ్ళి, మీ పేరు చెప్పి పిల్లలకి తినిపిచ్చి, మంచిగా హ్యాపీగా ఉంటాను.
ఇంక ఇవాళ మటుకు పీస్ఫుల్గా ఉండండి మేడం, ఓకేనా?
ప్రశాంతంగా ఉంటాను. ఓకేనా?
ఇవాళ ఇంక వెళ్ళిపోండి మేడం, ఇంకా చాలు ఇంకా. Okay madam, thank you madam.
Thank you sir. Okay. Thank you.
Guys చూసారు కదా గాయ్స్, ఎట్లా అంటే సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే అట్లా ఉందన్నమాట. ఏం చేయాలో తెలియక ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి ఏం చేయాలో తెలియక ఆ దారిలో ఎడిక్ట్ అయిపోతారు అనమాట. ఆ డైరెక్టర్స్ వాళ్ళు ఛాన్సెస్ ఇస్తామని చెప్తారు, వాళ్ళు ఛాన్సెస్ ఎవరు ఏమోరు, బట్ వీళ్ళని ఇట్లా వాడుకుని వదిలేస్తారు అనమాట. వాళ్ళు వాడుకుని వదిలేసిన తర్వాత వీళ్ళు దానికి ఎడిక్ట్ అయిపోతారు అనమాట. దానికి ఎడిక్ట్ అయిపోయి ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా ఇదే పని చేస్తూ ఉంటారు అనమాట. బట్ దానికి మనం ఎంత చెప్తున్నా కానీ తనైతే వినట్లేదు. బట్ నేను చేసేది కరెక్ట్ అంటుంది. బట్ దాన్ని మనం ఏం అనలేమన్నమాట. మీరు చూస్తున్నారు కదా, మీరు కూడా ఒకసారి ఆలోచించండి, తను చెప్పేది రైట్ అంటారా రాంగ్ అంటారా అనేది మీరు కూడా కింద కామెంట్లో పెట్టండి. ఇవాళ అయితే కనుక ఇదైతే కనుక గాయ్స్ మనమైతే మన వంతు అయితే హెల్ప్ చేసాము. But thank you so much for supporting. Love you all. Bye.